hydra అనగానే మేము చెరువుల్ని రక్షించుకోవాలి, అక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి, వాటిని కూల్ చేయాలి అంటారు సుప్రీంకోర్టులు నోటీసులు ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి hydra తర్వాత ఎందుకని ఇంత పెద్ద ఎత్తున చర్చ? అది కూడా కేవలం బీఆర్ఎస్ వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే ఒక పెద్ద తలకాయ, లేకుంటే ఒక పెద్ద personality Nagarjuna N convention centre, దీని మీదే ఫోకస్ ఉందా? ఎలా చూస్తున్నారు అసలు?
hydra అనే దానిలో అంటే అది ఇంట్రడ్యూస్ చేయడం అనేది ఎప్పుడో ఒకసారి చేయాల్సిందే అది.
హ్మ్.
ఒకవేళ అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇట్లాంటి ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు కొంత చేసింది. జిహెచ్ఎంసీలో ఇట్లాంటిది ఒక సంస్థను ఏర్పాటు చేసింది, ఒక మెకానిజం కూడా పెట్టింది. బట్ దూకుడుగా ముందుకు రాలే. అది ఒకవేళ డ్రామా అవుతుందా లేకుంటే దీనికి కంటిన్యూటీ ఉంటుందా అనేది మన కాలం నిర్ణయిస్తుంది. బట్ ఆ ప్రయత్నాన్ని మాత్రం welcome చేయాలి అందరం.
హ్మ్.
ఏదైతే hydra స్టార్ట్ చేశారో ఆ ప్రయత్నాన్ని welcome చేయాలి. అయితే అందులో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలను సవరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి ఏంటంటే ఏమేమి hydra పరిధిలోకి వస్తాయి. ఉదాహరణకు ఒక కట్ ఆఫ్ డేట్ కూడా ఉండాలి కదా, ఎప్పటి నుంచి ఆక్రమణలు.
హ్మ్.
ఇప్పుడు ఆక్రమణలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి తెలంగాణలో? ఆక్రమణలు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ సమైక్య రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత స్టార్ట్ అయినాయి. అంతకంటే ముందు ఆక్రమణలు లేవు. ఎందుకు లేవు అంటే నిజాం పీరియడ్లో కానీ ఆ తర్వాత కానీ బూర్గుల రామకృష్ణారావు గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ మీద ఇంత ఒత్తిడి లేదు.
హ్మ్.
అప్పుడు ఉండేది హార్డ్లీ నేను అనుకుంటా అప్పుడు నైన్టీన్ థర్టీ వన్లో ఫోర్ ల్యాక్స్ జనాభా హైదరాబాద్ సిటీది. మెల్లమెల్లగా పెరుగుతూ వచ్చింది. కానీ ఆ పెరగడం ఫిఫ్టీ సిక్స్ తర్వాత స్టార్ట్ అయింది. ఫిఫ్టీ సిక్స్ కంటే ముందు జనాభా పెద్ద ఎత్తున పెరగలేదు. ఎప్పుడైతే జనాభా పెరుగుతూ పోయిందో ఆ చెరువులన్నింటినీ కూడా ఆక్రమించడం అనేది మొదలైంది. ఒక చెరువులే కాదు, అందమైన ఉద్యానవనాలు హైదరాబాద్లో ఉండేటి.
హ్మ్.
ఇప్పుడు బాగ్ అని అంటారు కదా, బాగ్ అంటే ఉద్యానం, జామ్ బాగ్ అన్నాం.
అవును.
జాంబాగ్లో ఉద్యానవనం ఉన్నదా ఇప్పుడు?
హ్మ్.
పోనీ అటువంటి స్థలం ఏమైనా కనబడుతుందా ఎక్కడన్నా? ఎక్కడ లేదు. ఈ ఈ బాగుల పేరు మీద మనం ఎక్కడ వెతికినా కూడా ఆ స్థలాలన్నీ పోయినాయి, కబ్జాలు అయినాయి. అంటే ఉద్యానవనాల కోసం పెట్టిన స్థలాలు మాయమైపోయినాయి. తర్వాత జలాశయాలు, జలాశయాలన్నీ దాదాపుగా సర్వేలో తేలింది ఏంటంటే సమైక్య రాష్ట్రంలో జరిగిన సర్వేలో ఎనిమిది వందలకు పైన చెరువులు అప్పటికి ఉండే.
హ్మ్.
ఇది నైంటీస్ ఎయిటీ నైంటీ మధ్య కాలంలో చేసిన సర్వేలో ఎనిమిది వందలకు పైన ఉండే.
హ్మ్.
సరే, చాలామంది ప్రముఖులు ఏమంటున్నారంటే మూడు వేల చెరువులు ఉండేది అనేది.
అవును.
అదే అవన్నీ హైదరాబాద్ సరౌండింగ్ అంతా కలిపితే అవుతాయేమో. బట్ హైదరాబాద్ సిటీ అండ్ చుట్టుపక్కల ఇవాళ ఏదైతే అవుటర్ రింగ్ రోడ్డు దానికి అటువైపు ఇటువైపు ఉన్నాయన్నీ కలిపితే మనకు ఒక ఎనిమిది వందలు ఉండేది. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సర్వే చేసింది. చేసినప్పుడు రెండు వందల యాభైకి మించి కనబడలేదు. అంటే అన్ని మిగతా అన్ని పూర్తిగా అంతర్ధానం అయిపోయినాయి. అయితే అంతర్ధానం కావడానికి కోర్టుల సహకారం కూడా దొరికింది వాళ్ళకు.
హ్మ్.
ఎందుకు అంటే సుప్రీంకోర్టు the వీటి మీద సీరియస్గా జడ్జిమెంట్స్ ఇచ్చేదాకా భూమి ఎవరిదో వాళ్ళు ఏమైనా అందులో కట్టుకోవచ్చు. సుప్రీంకోర్టు ఫైనల్గా ఇచ్చిన జడ్జిమెంట్లో దాదాపు నాలుగు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చింది. అందులో ఏం చెప్పారంటే వాళ్ళు, అది భూమి నీదైనా ఆ జలాశయంలో భాగంగా ఉన్నప్పుడు నీళ్లు లేనప్పుడే నువ్వు అక్కడ వ్యవసాయం చేయాలి,
హ్మ్. అవును.
సిమెంట్ కన్స్ట్రక్షన్స్, కాంక్రీట్ కన్స్ట్రక్షన్స్ ఏమి కూడా చేయకూడదు. ఈ జడ్జిమెంట్ వచ్చేదాకా కోర్టులు కూడా ఎట్లాంటి జడ్జిమెంట్స్ ఇచ్చినాయంటే, నీ భూమిలో నువ్వు ఏమైనా కట్టుకోవచ్చు. బతుకమ్మ చెరువు మాయమైంది అట్లనే, అంబర్పేటలో బతుకమ్మ చెరువు ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ చెరువు ఎందుకు మాయమైందంటే ఆ రోజుల్లో అటువంటి జడ్జిమెంట్స్ లేవు. ఆ భూమి నాది అని నిరూపించుకున్నాడు ఆయన. అయితే చెరువులలో ప్రైవేట్ భూములు ఎట్లున్నాయనే సమస్య వస్తుంది.
హ్మ్.
ఇది భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో మనకు కనబడదు, ఇది ఓన్లీ తెలంగాణలోనే కనబడుతుంది. ఈవెన్ పక్కనున్న ఏపీలో కూడా కనబడదు మనకు. ఎందుకు అంటే నిజాము తన మొత్తం భూమి అంతా తన అధీనంలో ఉండేది అన్నట్టు. అంటే ఫస్ట్ నిజాం కానీ, అంతకంటే ముందు కుతుబ్ షాహీల పీరియడ్లో కానీ పెద్ద పెద్ద చెరువులను వాళ్ళు తవ్వించారు. సో అవి వాళ్ళ పేరు మీదే ఉన్నాయి, గవర్నమెంట్ పేరు మీదే ఉన్నాయి. కానీ రైతులు తవ్వుకున్న చెరువులు వాళ్ళ పొలాలలో ఉన్నాయి.
హ్మ్.
తర్వాత భూమి ఎట్లిచ్చేవాడంటే ఒక ఉదాహరణ చెప్తా. సరూర్ నగర్ దగ్గర ఇప్పుడు ఆ గంగా థియేటర్ అని ఉంటాయి, రెండు థియేటర్లు. దాని ఓనర్ శ్రీనివాస్ గారు అని, వాళ్ళ తండ్రి నిజాంకు దంత వైద్యుడు. ఆయన బాగా పంటి నొప్పి ఉన్న టైంలో ఆయన ట్రీట్మెంట్ ఇచ్చాడు.
హ్మ్.
దాంతో ఆ సాహెబ్ నగరు, ఆ పక్కనున్న కొన్ని గ్రామాలు ఇవన్నీ ఆయన పేరు మీద రాసేసాడు. ఇట్లా ఉదారంగా ఆయన ఆయన భూమి థర్టీ త్రీ పర్సెంట్ భూమి, దాదాపు ఇరవై లక్షల ఎకరాలు నిజాంకు ఉండేది సొంతం. ఆయన ఇష్టం వచ్చినట్టు దాన ధర్మాలు చేస్తూ ఇచ్చేవాడు. తర్వాత పైగాలకు ఇచ్చిన భూములు కానీ, ఇజా ఇనామ్స్ కానీ, మక్తాలు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే రకరకాల భూములు ఇచ్చినప్పుడు ఊర్ల కూరలు రాసిచ్చేవాడు.
ఇనాం భూములు.
ఆ ఊర్ల కూరలు రాసిచ్చినప్పుడు అలా వెనకటి నుంచి ఉన్న చెరువులు ఉండేది, అలా కుంటలు ఉండేది, గుట్టలు ఉండేది.
హ్మ్.
కాబట్టి తెలంగాణది ఒక భిన్నమైన భౌగోళిక స్వరూపంతో పాటుగా భిన్న భిన్నమైన భూమి చరిత్ర. ఇక్కడ చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలంటే ఇప్పుడు ఈ పక్కన ఉన్న కాకతీయ హిల్స్ అయ్యప్ప సొసైటీలో భాగంగా ఉన్నదంతా కూడా ప్రైవేట్ ల్యాండ్, అందులో ఆ చెరువులు ఉన్నాయి.
హ్మ్.
ఇట్లా చాలా దిక్కుల హైదరాబాద్ సిటీలో ప్రైవేట్ భూములలో చెరువులు ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఎనిమిది వందల పైన ఉండేది. వాళ్ళు కోర్టు బయన్లు ఈ భూమి నాది అన్నారు, జడ్జిమెంట్ తెచ్చుకున్నారు, ప్లాట్లు చేసి అమ్మేశారు. ఆ ప్లాట్లలో పర్మిషన్స్ వచ్చినాయి. ఇప్పుడు పర్మిషన్కి అప్లై చేసినప్పుడు వీళ్ళు వచ్చి చూడరు కదా. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాకనే ఇరిగేషన్ ఎన్ఓసీలు ఇవన్నీ అవసరమైనవి.
హ్మ్.
అంతకుముందు ఈ భూమి నాది, సర్వే నంబర్ ఇది, ఇప్పుడు ధరణి ఉన్నట్టు అప్పుడు పాస్బుక్లు ఉండేది, అప్పుడు పట్టా పేపర్స్ ఉండేది, అవి చూసేది అనుమతులు ఇచ్చేది హెచ్ఎండిఏ కానీ అప్పుడు కూడా ఉండేది కూడా ఉండేది. ఇప్పుడు ఏవి తప్పు పడతారు, వేటిని మీరు కూల్చేస్తారు?
హ్మ్.
One third Hyderabad city is in F T L or బౌండరీలో ఉంది, బఫర్ జోన్లో ఉంది. ఇంకొకటి, రంగనాథ్ గారు ఎక్కడో అంటుంటే, నా మంచి మిత్రుడు ఎక్కడో అంటుంటే విన్నా నేను, ఆ చెరువు లోపల ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉంటేనే మేము చూసుకుంటాము, మిగతా మాకు సంబంధం లేదన్నట్టు.
హ్మ్.
తప్పది. నాలాస్ ఏవైతే ఉంటాయో చెరువు నుంచి నీళ్ళని తీసుకుపోయే కాలువలు, చెరువులోకి నీళ్ళని తీసుకొచ్చే కాలువలు, ఇవన్నీ కూడా వాటర్ బాడీస్ కిందనే చేయాలి.
అవును.
ప్రైవేట్ ల్యాండ్స్ అయినా కూడా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారం వాటిని డిస్టర్బ్ చేయకూడదు. ఈ పరిధిని నిర్ణయించుకోవడంలో ఇంకా వాళ్ళకి టైం పడుతుందేమో.
హ్మ్.
అది చేయకపోతే మాత్రం దీని సార్థకత ఉండదు hydra కి. ఈ ఈ పరిధి ఏంది అసలు? రెండోది, డెడ్ లైన్ ఎప్పటి నుంచి తీసుకోవాలి? కబ్జాలు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఉన్నాయి. ఏ కబ్జాలను మనం పరిగణలోకి తీసుకోవాలి? తర్వాత మోస్ట్ ఆఫ్ the కబ్జాలు గవర్నమెంటే చేసింది.
హ్మ్.
రోడ్ల విస్తరణలో భాగంగా స్టామ్ వాటర్ డ్రైన్స్ అన్నింటినీ కూడిపేసింది, డ్రైనేజీలుగా మార్చింది, మూసీ నదిని ఇరుకుగా చేసింది. మరి వేటిని మీరు
దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి జిహెచ్ఎంసీ బిల్డింగ్, బుద్ధ భవన్ ఇవి కూడా
అవిగా ఫస్ట్ గులగొట్టాల్సింది ఏం తెలుసా?
హ్మ్.
ఇమ్లీబన్ బస్ స్టాండ్, తర్వాత అక్కడే కట్టిన మెట్రో స్టేషన్, మూసీ నదిలో కట్టారు కదా, అది అడుగుతారు కదా రేపు రేపు క్వశ్చన్ చేస్తారు, రేపు కోర్టు కూడా అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
నిన్న కవిత కేసులో ఎట్లా క్వశ్చన్స్ వచ్చిన జడ్జెస్ నుంచి, మీరే కదా అనుమతులు ఇచ్చింది, ఇమ్లీబన్లో ఎట్లా కడతారు? ఇప్పుడు ఉధృతంగా వచ్చే మూసీ నది దాని బ విశ్వరూపాన్ని మనం చూసాం నైన్టీన్ నాట్ ఎయిట్లో. మరి అంతమంది చనిపోయిన అప్పుడు పదిహేను వేల మంది చనిపోయారు. అట్లాంటి వరద రాదని ఏమన్నా గ్యారంటీ ఇవ్వగలుగుతామా? ఇంకా క్లైమేట్ చేంజ్ కూడా, గ్లోబల్ వార్మింగ్ కూడా దానికి తోడవుతుంది కదా. వచ్చినప్పుడు హైదరాబాద్ వణికిపోయింది మొన్న కొంచెం వరద వచ్చినందుకే.
ట్వంటీ ట్వంటీలో అయిన
మరి మరి ఇమ్లీబన్ను కూలగొట్టకుండా, రేపు ఆ మెట్రో స్టేషన్ కూలగొట్టకుండా, మూసీని ఆక్రమించిన దేవుళ్ళను కూలగొట్టకుండా, ఎంతమంది దేవుళ్ళు వెలిసిండ్రు మూసీ ఒడ్డున రాత్రికి రాత్రి. ఒక ఒక హిందూ దేవుళ్ళే కాదు, అన్ని అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రార్థనాలయాలు, మసీదులు, మరి అన్నింటిని కూలగొడతారా?
ప్రార్థనాలయాలు.
మరి రోడ్ల విస్తరణలో భాగంగా ప్రభుత్వం చేసిన జలవనరుల కబ్జా సంగతి ఏంది? మన కరీంనగర్ కలెక్టర్ ఆఫీసే ఎఫ్టీఎల్లో ఉంది,
అవును, మునిగిపోయింది కదా ఆ వరదల్లో.
మునిగిపోయింది. అంటే ఇవన్నీ సిరిసిల్ల మనం వరద వచ్చినప్పుడు చూసాం. అంటే ఇంకోటి, ఈ ఆక్రమణలకు ఫస్ట్ దోహదపడ్డది ఎవరు అంటే ప్రభుత్వాలు.
హ్మ్.
ప్రభుత్వాలు అధిక
కరెక్ట్గా ఇప్పుడు ఈ ఈ మాట బట్టి చూస్తే జీవో ట్రిపుల్ వన్ రద్దు చేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే కదా. జీవో ట్రిపుల్ వన్ అనేది కూడా చెరువు చుట్టూ ఉన్నటువంటి భూములకు సంబంధించిందే కదా.
అంటే అది అది రద్దు చేయడం వేరే నేపథ్యం.
ఉమ్.
ఎట్లా అంటే మలినమైపోయినాయి హిమాయత్ సాగర్, గండిపేట వాటర్ అంతా కూడా. ఆ పైన ఫామ్ హౌజులు కానీ, ఇండస్ట్రీస్ కానీ, రకరకాల ఇల్లీగల్గా వచ్చిన కాలనీస్ కానీ, అన్నిటికంటే ఎక్కువ ఈ వ్యవసాయంలో వాడుతున్న పురుగు మందులు, ఎరువులు, వీటన్నిటి వల్ల తాగడానికి పనికి రాకుండా అయిపోయినాయి హిమాయత్ సాగర్ వాటర్. ఇది ఇక అది ఆ జియో తెచ్చిందే తాగునీటి జలాశయాలను కాపాడుకోవాలని. అదే లేనప్పుడు ఇంకా ఆ జియో వల్ల సార్థకత ఏంది? దానివల్ల అటు గ్రోత్ ఆగిపోయింది, ఆ విలేజర్స్ విలేజర్స్ అంతా సఫర్ అవుతున్నారు, వాళ్ళకు పిల్లలు గ్రాండ్ చిల్డ్రన్ అయిన్లు, కానీ వాళ్ళు ఏం కట్టుకోవడానికి పర్మిషన్స్ ఉండవాడా? అంటే ఏ రకంగా చూసినా కూడా ట్రిపుల్ వన్ జీవోలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉండే.
ఉమ్.
అందుకే ఒక ప్రయత్నం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. వాళ్ళు ఏమన్నారంటే ఈ జలాశయాల్లోకి కలుషిత నీరు రాకుండా ఆపడానికే మేము ఇది చేస్తున్నాము, దాన్ని ప్యూరిఫై చేసి ఆ వాటర్ను జలాశయాల్లోకి పంపిస్తాము, ఈ జలాశయాలను మేము గోదావరి వాటర్తో నింపి మంచినీటి జలాశయాలుగా మార్చుకుంటాము, మురికి నీరు రాకుండా వాటిని ఎస్టీపీలు పెట్టి ప్యూరిఫై చేసి ఆ ఎస్టీపీ ద్వారా వచ్చిన వాటర్ను కూడా ఫామ్స్కి ఇస్తాం తప్ప ఇలా కల్పం మేము, ఇవన్నీ చెప్పింది. సోమేష్ కుమార్ ఆధ్వర్యంలో కమిటీ కూడా వేశారు. తర్వాత అది ఏం కాలేదు. ఇప్పుడు అది మిలియన్ డాలర్ ప్రశ్న, ఆ జీవో ఉన్నదా పోయిందా, దానికి ఒక సబ్స్టిట్యూట్ ఏదన్నా వచ్చిందా రాలేదా, అదంతా అబేయన్స్లో ఉండిపోయింది.
ఉమ్.
అదంతా హైకోర్టు ఒక జడ్జిమెంట్లో వట్టినావులపల్లిని డిలీట్ చేసింది, ఎందుకంటే అది వీటి క్యాచ్మెంట్లో లేదు కాబట్టి.
ఉమ్.
అది ఒకటే నిజం. ట్రిపుల్ వన్ జీవో పరిస్థితి ఏందనేది ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కారే దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బట్ ఏది ఏమైనా hydra అనేది ఉండాలి.
ఉమ్.
అది కేవలం తెలంగాణలో సిటీలకే పరిమితం కాకూడదు, మొత్తం తెలంగాణకు వర్తించేటట్టు ఉండాలి. తర్వాత ఇప్పుడు hydra చట్టబద్ధత లేదు. ఇప్పుడు ఎవరు హైకోర్టు పోయినా కూడా hydra తప్పు అవుతుంది, స్టే వస్తుంది.
స్టే వస్తుంది.
ఎందుకంటే hydra కి ఇంతవరకు చట్టబద్ధత రాలేదు, వాళ్ళు ఎవరు కూలగొట్టడానికి. రెండోది ఏంటంటే ముందు దాన్ని అసెంబ్లీలో ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా ఏ ఈ పరిధులన్నీ డిసైడ్ చేయాలి, అప్పుడు అపోహలు ఉండవు. రెండోది ఏంటంటే ఈ ఇంప్లిమెంట్ చేసే క్రమంలో పేద ప్రజలను, బస్తీలను కూడా టార్గెట్ చేస్తారా, అమాయకులను కూడా బలి చేస్తారా?
ఉమ్. ఎగ్జామ్షన్స్ ఏమున్నాయి? విద్యా వైద్యానికి ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. అక్కడ హాస్పిటల్స్ కట్టాము, స్కూల్స్ కట్టాము అంటే
దేనికి ఎగ్జామ్షన్ ఉండకూడదు.
ఉమ్.
జలవన ఇప్పుడు నేను మొత్తం భారతదేశంలో వర్షాధార నదులకు చైర్మన్గా ఉన్నాను. నేను Indian Peninsular River Basin Council chairman. ఏ రాష్ట్రంలో పోయినా నేను మంత్రులతో డయాస్ షేర్ చేసుకుంటున్న వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఒకటే చెప్తున్నాం, జలాశయాల పరిరక్షణ అనేది భవిష్యత్ తరాల కోసం.
ఉమ్.
ఈ నేచర్ను మనం కాపాడడానికి వచ్చాం తప్ప కలుషితం చేయడానికో నాశనం చేయడానికో రాలేదు. కాబట్టి నదులను నదుల్లాగానే పరిరక్షించాలి అన్నప్పుడు మనము కొన్ని మినహాయింపులు ఎక్కడ ఇవ్వాల్సి ఉంటుందంటే, చట్టం సరిగా లేక, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే అధికారులు సరిగా లేక, పేద ప్రజలు ఎక్కడైతే బస్తీలు వేసుకొని కట్టుకొని ఉన్నారో వాళ్ళ వాళ్ళు ఆక్రమించిన జలాశయాలను కూడా మళ్ళీ రివైవ్ చేయాలని మేము చెప్తాం.
హ్మ్.
కానీ హార్ష్గా కాదు, పోయి బుల్డోజర్లు పెట్టి కూలగొట్టి కాదు, ఐడెంటిఫై చేయాలి. ఇది రేవంత్ రెడ్డి గారు కూడా వినాలి. ఎందుకంటే ఓల్డ్ ఓల్డ్ సిటీలో కానీ హైదరాబాద్ సిటీలో కానీ దాదాపుగా రెండు వేల బస్తీలు ఉన్నాయి. ఈ రెండు వేల బస్తీలల్లో చాలా వరకు నాలాల మీద కట్టారు, జలాశయాల మీద కట్టారు, ఎఫ్టీఎల్లలో కట్టారు, బఫర్ జోన్లలో కట్టారు. వీళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఒక మంచి నివాసయోగ్యమైన బహుళ అంతస్తుల భవనాలను బాంబే పద్ధతిలో కట్టి ఇవ్వాలి వాళ్ళకి.
హ్మ్.
ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు బఫర్ జోన్ కొంచెమే ఉంటుంది. ఆ బఫర్ జోన్ కింద ఉన్న ఖాళీ ప్లేస్లలో బస్తీ పడుతుంది. ఆ బస్తీ సపోజ్ అక్కడ ఒక వెయ్యి ఇండ్లు ఉన్నాయి, వెయ్యి గుడిసెలు ఉన్నాయి, లేదా ఐదు వందల గుడిసెలు ఉన్నాయి, ఒక మూడు ఎకరాల స్థలం ఉన్నది. దాన్ని ఏం చేయాలంటే ఒక ఇరవై అంతస్తులో ముప్పై అంతస్తులో బిల్డింగ్స్ అక్కడ ప్లాన్ చేయాలి. రూపాయి ఖర్చు లేకుండా షేరింగ్ బేసిస్లో ఫిఫ్టీ ఫిఫ్టీ డెవలప్మెంట్కి ఇవ్వాలి. బాంబేలో జరిగింది అదే. స్లమ్స్ అన్నీ కూడా బిల్డింగ్స్ ఎట్లయినాయి ఆడ అంటే అక్కడ జాగాను ఐడెంటిఫై చేసి బిడ్డర్స్ని ఇన్వైట్ చేశారు, బిల్డర్స్ని ఇన్వైట్ చేశారు. ఫిఫ్టీ పర్సెంట్ మీరు అమ్ముకోండి, కట్టి ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి ఇవ్వండి. ఏ ఫ్యామిలీస్ని అయితే ఐడెంటిఫై చేశారో ఆ ఫ్యామిలీస్కి ఆ ఇండ్లు వచ్చేటట్టుగా, వేరే వాళ్ళకి కాదు. ఈ రకంగా అది చేయగలిగితే ఈ నాలాలను మళ్ళీ మనం రివైవ్ చేయగలుగుతాము. అయితే షార్ట్కట్ మెథడ్స్ కోసం కేటీఆర్ గారు ఏం చేశారంటే, రెండు సార్లు వరదలు వచ్చినాయి, భారీ వరదలు.
హ్మ్.
ఆ చరిత్ర ఎన్నడూ ఎరగని వరదలు అవి హైదరాబాద్ సిటీలో.
అవును.
రెయిన్ఫాల్ కూడా అట్నే వచ్చింది. ఎప్పుడైతే అట్లా వచ్చిందో దాదాపు మనకు థౌజండ్ మిల్లీమీటర్స్ ఇట్లా ఒక్కరోజు పడ్డ వర్షాలు, ఎయిట్ హండ్రెడ్ ఇట్లా వచ్చినప్పుడు అప్పుడు ఏమైంది, ఒక ఒక వరదల్లోనేమో అరవై ఐదు మంది డెబ్బై మంది చనిపోయారు. ఇంకో వరదల్లో కూడా దాదాపు యాభై మంది పైన చనిపోయారు. ఆయన ఆలోచించి ఏం చేశాడు, కొంతమంది విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని కూర్చోబెట్టుకొని అయిపోయినాయి బిల్డింగ్స్ అన్నీ అయిపోయినాయి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ బాచుపల్లి కానీ ఇట్లాంటి కాడ పదమూడు అంతస్తులు ఇరవై అంతస్తుల బిల్డింగ్స్ వచ్చేసినాయి. ఇప్పుడు అవన్నీ కూలగొట్టలేము, ఆల్టర్నేటివ్ ఏమున్నది అని ఏం చేశాడంటే, రోడ్లు ఉంటాయి కదా, రోడ్లను ముందు డిస్మాంటిల్ చేశాడు.
హ్మ్.
చేసి రోడ్ల కింద పెద్ద పెద్ద కాలువలు తవ్వారు, మా పైన స్లాబ్ వేశారు. అంటే ఆ ఫ్లడ్ను రోడ్డు కిందికెళ్ళే డైవర్ట్ చేసేటట్టు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి ఎస్ఎన్డిపి.
హ్మ్.
దానికి ఒక వెయ్యి కోట్లు పెట్టాడు. అట్లా చేయడం వల్ల ఇక ఆ తర్వాత వరదలు ఎప్పుడు కూడా ఎవరు చనిపోలేదు, ఎక్కడ మునిగిపోలేదు.
అయితే ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత చెరువుల మీద ఇప్పుడైతే ఫోకస్ పెట్టారు, లేకుంటే hydra ని మీరు స్వాగతిస్తున్నప్పటికీ గత పదేళ్ల కాలం చూసుకున్నప్పుడు చెరువులకు సంబంధించి కేసీఆర్ సర్కార్ ఏం చేసింది? మీరు చెప్పినటువంటి ఇంప్లిమెంటేషన్స్ కావచ్చు, సలహాలు సూచనలు వాటన్నిటిని అసలు పాటించారా? ఇప్పటిదాకా ఈ పరిస్థితికి ప్రధాన కారణం గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతులే అనేది ఇప్పుడున్నటువంటి వాదన కాబట్టి.
అంటే ఈ పాపంలో అందరు ఉన్నారమ్మా. అయితే ఎక్కువ భాగం కాంగ్రెస్ది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఎన్టీ రామారావు గారు వచ్చేదాకా పరిపాలన చేసింది వాళ్ళు. ఆ టైంలో జడ్జిమెంట్స్ లేవు కాబట్టి ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ల కోసం కూడా చెరువులను మాయం చేశారు, ఆఫీసుల కోసం మాయం చేశారు. ప్రభుత్వాలే మాయం చేస్తున్నప్పుడు ఇక ప్రజలకు కూడా స్వేచ్ఛ దొరికింది. ఎందుకంటే అవన్నీ కూడా ప్రజల భూములు. మా పట్టా ఉంది, మేము దున్నుకుంటాం, మేము బిల్డింగ్ కట్టుకుంటాం, మేము షెడ్ వేసుకుంటాం, మేము ఫంక్షన్ హాల్స్ కట్టుకుంటాం.
ఉమ్.
ఇట్లా ఆ పీరియడ్లో దాదాపు త్రీ ఫోర్త్ పోయినాయి. మూడు వేల చెరువులు ఉన్నాయనుకుంటే ఎయిట్ హండ్రెడ్ మిగిలినాయి ఆ తర్వాత, ఏది నైన్టీన్ నాటికి. ఆ తర్వాత టీడీపీ సర్కారు, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ సర్కారు.
ఉమ్.
ఈ ఇరవై ముప్పై ఏళ్ళ పీరియడ్లో ఆ ఎనిమిది వందల పైన ఉన్నాయి రెండు వందల యాభైకి వచ్చినాయి. Thanks చెప్పాలి కేసీఆర్ గారికి. ఎందుకంటే ఫస్ట్ ఆయన ఏం చేశాడు, ముందు వాటిని అంతా సర్వే చేయించాడు, డిజిటలైజ్ చేశాడు, ఫెన్సింగ్ పెట్టించాడు.
ఉమ్.
ఇంకా ఫెన్సింగ్ పెట్టడానికి అవకాశం లేని కాడ సైకిల్ ట్రాక్ పెట్టించారు. అంటే సైకిల్ ట్రాక్ రౌండ్ ఉంటే ఇంకా దాన్ని ఎవడు కబ్జా చేయడు కదా. వాడు చెరువును కబ్జా చేయాలంటే ముందు సైకిల్ ట్రాక్ను కబ్జా చేయాలి, వాకర్స్ వచ్చి గొడవ చేస్తారు. ఇవి చేయడం వల్ల సిటీలో ఇవాళ చెరువులు దక్కినాయి. చాలామంది అంటున్నట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే చాలా చెరువులు మాయమైనాయి అనేదాన్ని నేను వ్యతిరేకిస్తాను. నేను జలవనరుల శాఖ చైర్మన్ ఉన్నప్పుడు కూడా నేను ప్రతిదీ పరిశీలించాను.
ఉమ్.
ఎక్కడ తప్పు చేసింది బీఆర్ఎస్ అనేది నేను చెప్తాను. ఇది మంచి చేసింది, చెరువులో ఫెన్సింగ్ వేయడము అవన్నీ చేయడం అదంతా కూడా చేసింది. అయితే కొంతమంది అధికారులు దశాబ్దాల నుంచి పాతుకపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ జిహెచ్ఎంసీల వాటర్ బాడీకి సంబంధించిన దానిలో ఇన్ఛార్జీలుగా, సూపరింటెండింగ్ ఇంజనీర్స్గా, ఈఈలుగా వీళ్ళకి నెక్సెస్ ఉన్నది బిల్డర్స్తోని. ఎక్కడెక్కడైతే బిల్డర్స్ ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లలో కానీ పర్మిషన్లు అడిగారో కొన్ని మినహాయింపులతోని వాళ్ళకు అనుమతులు ఇచ్చారు.
ఉమ్.
అది బీఆర్ఎస్ చేసిన తప్పు. అది హైలీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళ ద్వారా జరిగినాయి అవి. ఉదాహరణ, మైనంపల్లి సోదరుడు ఇక్కడ కామన్ చెరువు కింద, మైసమ్మ చెరువు కామన్ చెరువు మధ్యలో ఉన్న ప్లేస్లో ఆయన ల్యాండ్ కొనుక్కున్నాడు. ఆ ల్యాండ్ పట్టా ల్యాండే, కానీ నాలో ఉంది, బఫర్ జోన్ ఉంది అని మళ్ళీ వాసవి వాళ్ళకి అమ్మాడు. వాళ్ళు ఏం చేస్తారు, డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయి కదా కొనేస్తారు.
కానీ తర్వాత ఇరిగేషన్ వాళ్ళు అప్పుడు ఏదో చూచున్నట్టు వదిలేస్తారు. ఇప్పుడు hydra వచ్చిన తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి వచ్చింది, మేము ఎక్కడ కూడా ఆక్రమించలేదు, మేము పట్టా కాగితాలు చూసుకున్నాం. కొన్నావు కానీ నీకు నీ కన్స్ట్రక్షన్ ఏరియాలోనే నాలాలు ఉన్నాయి, నీ కన్స్ట్రక్షన్ ఏరియాలోనే బఫర్ జోన్ ఉంది, మరి అప్పుడు ఎందుకు ఇచ్చారు అంటే కేటీఆర్ గారు అప్పుడు urban municipal administration urban development మొత్తం పదేళ్ళు ఆయన చేతిలో ఉంది.
హ్మ్.
ఈయన పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యేనే కాదు నగరానికి అధ్యక్షుడు, ఎట్లా కాదంటాడు? ఈ ఒత్తిళ్ళ వల్ల కొన్ని తప్పులు టీఆర్ఎస్ చేసింది. అసలే భాగం లేదని నేను అన్నా.
హ్మ్.
మనం ఏం చేద్దామంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎన్ఆర్ఎస్ఏ నుంచి మ్యాప్స్ తీసుకుందాం, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్ఆర్ఎస్ఏ మ్యాప్స్ తీసుకుందాం. చాలా క్లియర్గా ప్రతి చెరువులో టీఆర్ఎస్ చేసిన పాపం ఏందనేది బయటపడుతుంది. ఇది కంపేర్ చేస్తే టీడీపీ కాంగ్రెస్ చేసిన దానిలో టెన్ పర్సెంట్ కాదు అనేది నేను చెప్పదలుచుకుంది.
హ్మ్.
వీళ్ళేం పవిత్రులని నేను చెప్పను, చాలా జరిగినాయి. కానీ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు చేశారు.
కాకుంటే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితికి అందరూ చేసింది ప్రధాన కారణం అనుకుంటే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి, కనీసం ఉన్నటువంటి చెరువులనైనా జాగ్రత్తగా కాపాడుకోవాలి, మాయమైపోకుండా అవి మరణించకుండా చూడాలి అనుకుంటే ఏం జరగాలంటారు?
అంటే ఇది ప్రజల్లో చైతన్యం ఉంటే అవుతుంది. ఒక రేవంత్ రెడ్డి నిజంగానే చేయాలని ఆయన అనుకున్నా కూడా దింపేస్తారు ఆయన్ని.
హ్మ్.
రంగనాథ్ లాంటి ఆ సిన్సియర్ ఆఫీసర్స్ని ముందు పెట్టి చేయాలని ఒక సిన్సియర్ ఎఫర్ట్ ఆయన పెడితే కనుక మూడు నెలల కంటే ఎక్కువ ఉండడు రేవంత్ రెడ్డి, దించేస్తారు.
హ్మ్.
ఎందుకు అనంటే శాసనసభ్యులకు సంబంధాలు ఉంటాయి, నేరుగా వాళ్ళకు వాటాలు ఉంటాయి. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా చెరువులో ఆక్రమణ జరిగిందంటే స్థానిక ఎమ్మెల్యేకి తెలియకుండా జరగదు. అక్కడ కట్టే అపార్ట్మెంట్లు కానీ విల్లాస్లలో కానీ వాళ్ళకి షేర్ ఇవ్వకుండా అస్సలే జరగదు. ఎందుకంటే అధికారులు చాలా స్ట్రిక్ట్ ఉంటారు, కానీ పొలిటికల్ లీడర్స్ వాళ్ళను ఓవర్ పవర్ చేస్తారు, మినిస్టర్లతో కూడా అట్లా చేయిస్తారు.
హ్మ్.
ఇంకా అక్కడ సెంట్రలైజ్డ్ పవర్ ఉండేది టీఆర్ఎస్లో. అన్లెస్ కేటీఆర్ కనుక డిసిషన్ తీసుకోకపోతే ఏది జరిగేది కాదు. కానీ ఇక్కడ ఎవరికి వాళ్ళే హీరోలు కదా కాంగ్రెస్లో.
హ్మ్.
స్థానిక కార్పొరేటర్ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి దాకా అధికారులు అందరికీ భయపడాల్సిందే. అప్పుడు అట్లా లేకుండే, ఎంత పెద్ద అధికారి అయినా కూడా మీరు కేటీఆర్తో ఫోన్ చేయించండి అని చెప్పేవాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు అట్లా కాదు, స్థానిక కార్పొరేటర్ కూడా పోయి బెదిరించే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇంకెక్కువ కబ్జాలు అవుతాయి. hydra ను కనుక ఆయన జాగ్రత్త చేయాలనుకున్నట్టయితే ఈ నియమాలు కరెక్ట్గా పెట్టుకోవాలి, అఖిల పక్షాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళందరూ ఒపీనియన్స్ తీసుకోవాలి. తర్వాత సిటిజన్స్ కమిటీలు ఉన్నాయి, తర్వాత వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉన్నాయి. పేదలను హరాజ్ చేయకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలి. ఎవరైతే బిల్డింగ్స్ కట్టారో ఓవర్ నైట్లో కూలగొట్టకుండా వాటి మీద ఏమైనా కోర్టు కేసులు ఉన్నాయా, ఈ ఇందులో అధికారుల లోపాలు ఏమున్నాయి, పర్మిషన్లు తీసుకొని కట్టారా తీసుకోకుండా కట్టారా, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతాయి.
హ్మ్.
ఒకటి ఏంటంటే పర్మిషన్లు తీసుకోకుండా కట్టిన రంగనాథ్ గారు అంటున్నారు, పర్మిషన్లు తీసుకోకుండా ఆక్రమించి కట్టిన వాటిని మేము కూలగొట్టే అధికారం ఉంది అన్నారు. అది తప్పు. పర్మిషన్లు తీసుకోకపోయినా కూడా ఒక ప్రాపర్టీ అక్కడ వచ్చింది అని అంటే అది కూలగొట్టే రైట్ లేదు, కోర్టు ద్వారా ఆర్డర్ తేవాల్సిందే. అది ఆయన సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు, లీగల్గా కోర్టులు స్టే ఇస్తాయి వాటికి. durgam cheruvu మీద ఎప్పుడో కోర్టు కోర్టు జడ్జ్మెంట్ ఉంది. దాదాపు త్రీ ఫోర్త్ durgam cheruvuను అంతా కూడా బిల్డింగ్స్ కట్టేశారు.
పోయింది.
వాళ్ళను అవన్నీ కూల్చేయమని చెప్పి ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళని తీసేయాలి అక్కడి నుంచి అని చెప్పి, చెరువును రివైవ్ చేయాలని ఉన్నాయి. బట్ ఏ ఏ ప్రభుత్వం అయినా సాహసం చేస్తుందా? ఆ చేస్తే ఆ ప్రభుత్వం బట్ట కట్టగలుగుతుందా, మనగలుగుతుందా? ఇంకోటి రాబోయే టూ ఇయర్స్ లోపలనే, టూ ఇయర్స్ కూడా లేవనుకుంటా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్. ఇప్పుడు ఇది ఇంకా ఇప్పుడు ఏం చేశాడు ఆయన, మున్సిపాలిటీలను కార్పొరేషన్లను అన్నింటినీ తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చినప్పుడు ఓఆర్ఆర్ కాకుండా ఓఆర్ఆర్కు బయట ఉన్నాయి కూడా మున్సిపల్ ఏరియా కింద ఉన్నాయి. ఇప్పుడు శంషాబాద్ మున్సిపాలిటీ ఉంది, శంషాబాద్ ఓఆర్ఆర్కు అవతల కూడా గ్రామాలు ఉన్నాయి. అట్లాగే మొన్న అమీన్పూర్ ఇవన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే ఇవన్నీ కూడా ఒకే గ్రేటర్ హైదరాబాద్ కిందికి వస్తాయో మరి దాదాపుగా ఎనిమిది వందల చెరువులను రివైవ్ చేయాల్సిన బాధ్యత కూడా ఈ hydra మీద పడుతుంది. పడప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది? మరి రేపు ఎలక్షన్స్ను వదులుకోదలుచుకుంటేనే ఆ పని చేయాలి. జిహెచ్ఎంసీలో ఒకవేళ వదులుకున్నారనుకో రేవంత్ రెడ్డి బాధ్యుడు అని చెప్పి దించేస్తారు. అంటే ముఖ్యమంత్రి ఎంతకైనా తెగించవచ్చు, కానీ తన కుర్చీ పోతుందంటే మాత్రం ఆయన తెగించడు. ఎందుకంటే ఆ కుర్చీ కోసం ఏం చేయడానికైనా రేవంత్ రెడ్డి సిద్ధం. కాబట్టి కూల్చివేతలు అవుతాయి, ఈయన ట్రాన్స్ఫర్ అవుతాడు రంగనాథ్ గారు, ఆ తయారు చేసే చట్టంలో బలహీనతలు ఉంటాయి, వీళ్ళే అడ్వైజ్ చేస్తారు, మేము బుల్డోజర్లు తీసుకొని వస్తాం, మీరు కోర్టు పోయి స్టే తీసుకోండి అని చెప్పి ఓ రోజు ముందే చెప్తారు వాళ్ళకి. అంటే చేసినట్టు ఉండాలి, వాళ్ళు స్టే తీసుకొచ్చినట్టు ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా తూట్లు పొడిచే ప్రయత్నాలు మొదలవుతాయి,
కావాలని ప్రభుత్వమే చేస్తుంది.
చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ కరప్ట్ ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నట్టయితే డబ్బులు సంపాదించుకోవడానికి ఇది మంచి అవకాశం. ఒకవేళ నేను సీఎం పొజిషన్లో ఉన్నా నాకు పిచ్చి డబ్బు అక్కర్లేదని ఆయన అనుకుంటే ఆయన పేరు పది కాలాల పాటు ఉంటుంది. ఆయన ఆలోచించాలి. ఎందుకంటే ఎంత సీఎం లాంటి స్థాయి వ్యక్తికైనా ఆ కుటుంబానికైనా ఎంత డబ్బు కావాలి? ఆయన ఐదేళ్ళు ఆయన ఆ హోదాను మెయింటైన్ చేయడానికి అవసరమైన కార్లు కానీ బంగ్లాలు కానీ ఆయన కుటుంబ సభ్యులకు ఒక మూడు తరాలకు సరిపోయేది ఇవ్వడానికి కానీ ఒకరోజు సంపాదన సరిపోద్ది ఒక సీఎంకి. మిగిలిన రోజులన్నా పవిత్రంగా ఉండాలి కదా.
నేనేమంటున్నా అంటే ఇప్పటివరకు ఆయన అట్లా డబ్బులు తీసుకొని ఆపుతున్నట్టుగా ఇప్పటివరకు అయితే లేదు. ఇట్నే పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లుంటే ఆయన వన్ ఇయర్ చీఫ్ మినిస్టర్ ఉన్నా కూడా చరిత్రలో మిగులుతాడు. ఒక గొప్ప అవకాశం రేవంత్ రెడ్డికి వచ్చింది. ఇంతకుముందున్న ముఖ్యమంత్రులు అందరూ చేసిన తప్పులను తను చేయకుండా ఉండడానికి, భేషాన్ని అనిపించుకుంటా అనిపించుకోవడానికి మిషన్ కాకతీయ ద్వారా ఏదైతే మంచి పేరు తెలంగాణ ప్రభుత్వానికి వచ్చిందో అప్పుడు hydra ద్వారా కూడా అటువంటి మంచి పేరు రావాలనుకుంటే ఎటువంటి ఒత్తిళ్లకు, ఎటువంటి కరప్షన్ వాటికి లొంగకుండా, ఎవరిని స్పేర్ చేయకుండా ఆయన దీన్ని hydra ని ఇట్లాగే నడిపించాలి.
హ్మ్.